అందరికీ నమస్కారం. ఈరోజు మనం 26/12/2023 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము, పౌర్ణిమ రాత్రి అనగా రేపు తెల్లవారుజామున 6:02 వరకు ఉండి తదుపరి పాడ్యమి ప్రారంభమవుతున్నది. మృగశిర నక్షత్రం రాత్రి 10:22 వరకు ఉండి తదుపరి ఆరుద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు మధ్యాహ్నం 1:19 నుంచి 2:58 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:58 నుంచి 9:41 వరకు. తిరిగి ఉదయం 10:57 నుంచి 11:49 వరకు కూడా దుర్ముహూర్త వ్యాప్తి ఉందన్న విషయాన్ని గుర్తించండి. రాహుకాలం మధ్యాహ్నం 1:47 నుంచి 3:23 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.